Friends, good morning. Welcome to Varshith nine three seven అండి. ఇదైతే నేను వట సావిత్రి పూర్ణిమ రోజు చెట్టు దగ్గర చేసుకున్న పూజ అండి. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి మనం పూజ చేసుకుంటూ ఉంటాం. వట సావిత్రి పూర్ణిమ రోజు భర్త ఆయుష్ కోసం, భార్య భర్త సఖ్యత కోసం నేనైతే ఇలా తీ చేసుకున్నానండి. ఒకరోజు మధ్యాహ్నం స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది మధ్యాహ్నం పూజ చేసుకున్నారు. కాకపోతే నేనైతే లే నెక్స్ట్ డే శుభోదయంకి ఉన్నది మార్నింగ్ టైంలో చేసుకున్నాను. అందుకే ఆ చెట్టు దగ్గర ఎవరు ఎక్కువ జనాలు లేరండి. నేను వెళ్ళేసరికి కూడా పదకొండు దాటిపోయింది. ఇద్దరమే ఉన్నాం, అక్కడే చేసుకున్నాము. ఫస్ట్ వెళ్ళగానే కల్చం చెంబు అయితే కట్టుకున్నాను. గాలికైతే దీపం ఉండట్లేదండి. అలా దీ రెండు ఇటుకల మధ్య అయితే దీపం వెలిగించుకున్నాను. కల్చం పెట్టుకున్న తర్వాత నేనైతే ఫస్ట్ గౌరవ ఒక ప్లేట్లో తమలపాకులు, వక్కలు, ఒక రూపాయి కాయిన్ వేసేసి గౌరమ్మని అయితే చేసుకున్నాను. అలాగే కల్చంతో చెట్టుకు పూజ చేసుకున్నానని ఈ చెట్టుకు నీళ్లు పోసేసి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ఇలా ఏదే అంటే మన నేనన్నీ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన వస్తువులని నాకు అందుబాటులో అనుకూలంగా ఉన్నాయైతే పెట్టుకున్నానండి. చెట్టుకైతే ఐదు బొట్లు పెట్టుకున్నాను. చెట్లకు ఐదు బొట్లు పసుపు, కుంకుమ, గంధం పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి వస్త్రం పెట్టుకున్నాను. అలాగే దండ కూడా తీసుకెళ్ళాను, దండ కూడా పెట్టాను. ఇలా ఏ పూజలకైనా వెళ్ళినప్పుడు తలలో ఒక పువ్వు, చేతికి మట్టి గాజులు, కాళ్ళకి పసుపు అయితే కంపల్సరీగా పూజలకు వెళ్ళేటప్పుడు అయితే పెట్టుకుంటానండి. పసుపు, కుంకుమ, అక్షంతలు వేసిన తర్వాత వస్త్రం పెట్టుకున్నాను. అలాగే గౌరమ్మ పూజ కూడా చేసుకున్నాను. దీపం వెలిగించుకోవడానికి అయితే దీపం పెట్టుకున్నాను. గాలికి ఉండట్లేదని ఇద్దరి మధ్య కలిసి ఒక ఆంటీ నేను కలిసి చేసుకున్నామండి. ఇద్దరం కలిసి అలా పెట్టుకున్నాము. వస్త్రం వేసిన తర్వాత దండ తీసుకెళ్ళాను. ఆ దండ కూడా చెట్టుకు కట్టాను. ఎప్పుడైనా ఇంతసేపు పూజ చేసుకోవడానికి నిదానంగా ఉండేది కూడా కాదండి. ఈసారి వట సావిత్రి పూర్ణిమ మధ్యాహ్నం రావడం వల్ల కొంతమంది మధ్యాహ్నమే చేసుకున్నారు. మేమైతే నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యోదయం కూడా చేసుకున్నాను కాబట్టి ఎంత ప్రశాంతంగా చేసుకోగలుగుతున్నాను. కొన్ని సమయాల్లో అయితే అసలు చేసుకోవడానికి కూడా రాదు. ఇలా అయితే పెట్టుకొని సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. నేనైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఏమీ చేయలేదండి. పదకొండు కానీ తొమ్మిది కానీ ఐదు కానీ చేసుకోవచ్చు శక్తానుసారం. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు మాత్రం నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఎప్పుడు వట సావిత్రి పూర్ణిమ వచ్చినా నూట ఎనిమిది లెక్క పెట్టుకోవడానికి పల్లీలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వస్తువులు కానీ అన్నీ కలిసి ఒక్కొక్క వస్తువు వేసుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తారు. నేను పువ్వులు అయితే పెట్టుకున్నాను. గౌరీదేవికి అయితే పూజ చేసుకున్నాను. అలాగే చెట్టు దగ్గర ఒక మూడు మామిడి పళ్ళు అయితే నైవేద్యం పెట్టాను. ఒక మామిడి పండు తీసుకొచ్చి అయితే భర్తకి ఇవ్వాలి, ఇంకా రెండు పిల్లలకు ఇవ్వచ్చు. గౌరమ్మ దగ్గర పెట్టుకుంది అయితే నేను తీసుకున్నాను. అక్కడ ఇంకో ఐదుగురు ముత్తైదులు, ఐదుగురు కూడా లేదండి, ఒక ముగ్గురు, ఇద్దరు మహిళలు ఉన్నారు, ఒక కన్య ముత్తైదు ఉంది. అక్కడ వాళ్ళకైతే పసుబొట్టు ఇచ్చుకున్నాను. పసుబొట్టు ఇచ్చుకొని వచ్చాను ఇంటికి. అప్పటి వరకు అయితే భోజనం అంటూ ఏమీ చేయలేదు. పండు అయితే నైవేద్యం గౌరీదేవికి ఫస్ట్ చూయించుకున్నాను. చెట్టు దగ్గర కూడా మూడు పళ్ళు నైవేద్యంగా అయితే సమర్పించానండి.
నాకు తోచినట్టుగా నాకు చే నేను ఎప్పుడు చేసుకునేది చేసుకుంటున్నానండి. నాకు ఇంకా ఎలా చేస్తారో ఏంటి అని తెలియదు. నాకు తోచినట్టుగా నాకు వీలైనట్టుగా నేను చేసుకున్నాను. గాజులు కూడా తీసుకెళ్ళాను. గాజులు పెట్టి ఓడిబియ్యం పోసి ప్రదక్షిణాలు చేసి అయితే అక్కడ ఇద్దరు ముత్తైదులకు పసుబొట్టు ఇస్తే ఇచ్చేసి వచ్చాను. ఇలా సింపుల్గా చేసుకుంటానండి. కానీ వచ్చిన ప్రతి పండగకి కూడా నాకు తోచినట్టుగా నేనైతే చేసుకుంటూ ఉంటాను. చెట్టు పెద్దగా ఉంది, పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. కానీ ప్రదక్షిణలు చేయడానికి మాత్రం సరిగ్గా రాలేదండి. అక్కడ వేరే ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నారు గుడి తరఫున వాళ్ళు. ఇది అమ్మవారి గుడిలో ఉంది. నేను అంతకుముందు వేరే దగ్గరికి వెళ్ళాను మర్రి చెట్టుకు పూజ చేయడానికి. ఆ చెట్టుకు పూజ చేయడానికి వెళ్ళినప్పుడు అది అక్కడ గుడి టెంపుల్ అంటూ ఏమీ లేదండి. చెట్టు ఒక జంగల్లో ఉంది. అక్కడ వెళ్ళినప్పుడు చాలామంది పూజ చేయడానికి అయితే వచ్చారు. కానీ ఆ చెట్టుకు పూజ చేసినంతసేపు నాకు ఎందుకు భయంగా అనిపించింది. ఆ చెట్టుకు అన్నీ ఏవేవో కట్టినవి ఉండేవి. కానీ ఇవి గుడిలో ఉంది కాబట్టి గుడిలో పూజ చేసుకున్నంతసేపు చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు బాగా ఎక్కువ మంది ఉండడం వల్ల మేము పూజ సరిగ్గా చేసుకోలేకపోయినాం. ఈసారి పూజ చేసుకోవడానికి అయితే చాలా నిమ్మలంగా నిదానంగా అయితే చేసుకున్నానండి. నా పూజ ఎలా ఉంది అలా ఉందని కామెంట్ చేయకండి. ఎవరికి ఎలా నచ్చిందో అలా చేసుకుంటూ ఉంటాము. నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇది వట సావిత్రి పూర్ణిమ రోజు నేను చేసుకున్న పూజ అండి. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా చీర, బ్లౌజ్ పీస్, ఓడిబియ్యం తెచ్చారు. నేను కూడా అలా నేను చీర తీసుకెళ్ళలేదండి, బ్లౌజ్ పీసులు తీసుకెళ్ళాను. ఓడిబియ్యం అయితే పోసాను. అక్కడ పంతులు గారు ఉంటే యాక్చువల్గా పంతులకి ఇవ్వాలి. ఇక్కడ అమ్మవారి గుడి కాబట్టి ఆ గుడిలో ఎవరు చేస్తారో వాళ్ళే తీసుకుంటారు. నేను వెళ్ళినప్పుడైతే అమ్మవారి గుడి ఓపెన్ లేదండి, క్లోజ్గానే ఉంది. ఇప్పుడైతే నేను ఇక్కడ చెట్టుకి కూడా పండు నైవేద్యం అయితే పూర్తి పెట్టేశాను. తర్వాత అమ్మవారికి అయితే ఓడి బియ్యం అయితే పోసుకున్నాను. గాజులు చెట్టుకు కట్టే చెట్టుకు ఒక దారంతో కట్టాను. ఇక్కడ అయితే ఓడిబియ్యం అయితే పోసుకున్నానండి. ఓడిబియ్యం పోసిన తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇచ్చుకొని మామిడి పళ్ళే తీసుకెళ్ళాను.
లావణ్య ఫోన్ చేసి
అక్కడ తాంబూలం ఇచ్చేసి అయితే పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వచ్చి భోజనం చేశాను. ఇలా పండ్లు నైవేద్యం పెట్టాలండి.
పన్నెండు అయిపోయిందని వదిన అన్నది
నేను సింపుల్గా చేసుకున్న వట సావిత్రి పూర్ణిమ పూజ అండి.
అని దబ
ఇది భర్త ఆయుష్ కోసం చేస్తారు.
లావణ్య అంటే రెండు కుడుకలు తీస్తారు. నేను కుడుకలు మర్చిపోయినా, ఒక ఐదు తీస్తాను, చిన్న చిన్న మీకు పంపిస్తాను. ఏ కుడుకలు అన్ని పెట్టుకొచ్చిన కుడుకలే మర్చిపోయినా.
ఒడిబియ్యం నేను ఎవరం తీసుకెళ్ళండి, వాళ్ళు అయితే పోసుకున్నామండి. ఇక్కడ ఐదుగురు పోయాల్సిన అవసరం ఏం లేదు. చెట్టు భర్త ఆరోగ్యం కోసం, భర్త ఆయుష్ కోసం చేస్తాం కాబట్టి, భార్యాభర్తల అన్యోన్యత కోసం చేస్తారు కాబట్టి నేనైతే ఒకదాన్నే పోసానండి. ఓడిబియ్యం పోయడం అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చాను. హారతి ఇచ్చి ప్రదక్షిణలు చేసి అయితే ఆ పూజ కంప్లీట్ చేసుకున్నాను.
అవసరం లేదు, ఇంట్లోనే పెట్టేది ఉండక్క నువ్వు మంచి ఇందాకనే ఉండే.
దానికి ఉండదు.
అడ్డం పెట్టాలి, అడ్డం పెడితే
ఆ, ఈ ఇట్లా పెట్టేది కానీ ఇట్లా పెట్టేది.
అట్లా పెట్టాలి.
అట్లా పెట్టాలా?